సింగిల్ పీస్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా ఇచ్చేస్తున్నా, హోల్సేల్ రేట్లోనే సింగిల్ పీస్ ఇస్తున్నా చూడండి. ఇది కొంగు వచ్చేస్తుంది, బార్డర్ కూడా చూడొచ్చు, చాలా ఫినిషింగ్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది చూడండి. ఇట్లా వచ్చే బ్లౌజ్ వచ్చేస్తుంది, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. ఇట్లా సిక్స్ కలర్స్ ఉన్నాయి. కలర్ ఏది కావాలన్నా మీకు ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్. దీని కూడా రేట్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ, చాలా మంచిగా ఉంటాయి కలర్స్ కూడా. మీకు ఏ కలర్ కావాలన్నా మీకు కావాలంటే వీడియో కాల్ అయినా సరే వీడియో కాల్ చేసి చూపిస్తాం మీకు డిజైన్ కావాలంటే. ఇట్లా ఫోర్ డిజైన్స్ నేను చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా చూడండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. స్క్రీన్ పైన టూ నంబర్స్ ఉంటాయి, దాన్ని కాల్ చేయొచ్చు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మా దగ్గర, చేసుకోవాలి చూడండి. ఇట్లా కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. రేట్ ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే ఈ శారీ మీకు ఫ్రీగా. కలర్ నాకు చెప్తే లిమిటెడ్ స్టాక్ ఉంది నా దగ్గర, స్టాక్ కొంచెమే ఉంది, తొందరగా ఫాస్ట్గా మీరు ఆర్డర్ చేసుకో.